గాజువాకను అభివృద్ధి చేయగల సత్తా ఒక్క అమర్నాథ్కే ఉందని అమర్నాథ్ తల్లి గుడివాడ నాగమణి అన్నారు. జీవీఎంసీ 70వ వార్డు శ్రామిక నగర్లో వైసీపీ సీనియర్ లీడర్ మల్లెపూల గంగాబాయి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహిళల ఆత్మీయ సమావేశంలో నాగమణి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ ప్రాంతంపై అమర్నాథ్కు పూర్తి అవగాహన ఉందని, అందుకోసమే సమగ్ర ప్రణాళికతో ఎన్నికలలో పోటీ చేస్తున్నారని చెప్పారు. ప్రతి కార్యకర్త సైనికుడిలా పనిచేసి అమర్నాథ్ విజయానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య, పల్లా చిన్నతల్లి, న్యాయవాది నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి ముందుకు వెళ్ళడం. ఈరోజు అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు అమరు నేను వెళ్ళాము. వెళ్ళినప్పుడు ఆయన అమర్ని చూసి, అమ్మ అమర్ని చూడగానే నేను చాలా ఇంప్రెస్ అయ్యాను, అమర్ నాకు చాలా బాగా నచ్చాడు, ఎందుకో నాకు చూడగానే ఇంప్రెస్ అయ్యాను అని ఆయన చెప్పడం జరిగింది. అమ్మని చూడగానే అంటే అప్పుడు ఫస్ట్ అమర్ కార్పొరేటర్గా ఉన్నప్పుడే ఒక ఎంపీ సీట్ అంటే చాలామంది ఆశ్చర్యపోయారు. ఓకే, అమర్కి కార్పొరేటర్గా చేసిన అబ్బాయికి ఎవరు ఎంపీ సీట్ ఎవరు ఇస్తారు అని అందరూ అనుకున్నారు. కానీ అమర్కి ఎంపీ సీట్ వచ్చింది. కానీ సీట్ వచ్చిన తర్వాత మనం గెలుస్తాము లేదు పక్కన పెడితే మనకి ఆ వయసులో అమర్కి సీట్ రావడము, తర్వాత అమరు మరి ఓడిపోయిన వెంటనే మరి అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు అంటే ఆ వయసులో ఒక 28 ఇయర్స్ అబ్బాయికి ఒక జిల్లా మొత్తం అంటే ఈ రూరల్ అర్బన్ కలిపి బాధ్యతలు ఇవ్వడం, ఇచ్చిన తర్వాత అప్పుడు జిల్లాలో వైసీపీ పార్టీకి బలం ఎప్పుడు కలిగిందంటే అమర్నాథ్ జిల్లాగా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత. మరి అది అయిన తర్వాత మరి అమరు ఎన్నో కార్యక్రమాలు చేశాడు, మీ అందరికీ తెలుసు. మరి రైల్వే జోన్ కోసం పోరాటం చేశాడు, సమైక్యాంధ్ర కోసం నిరాహార దీక్ష చేశాడు. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఎటువంటి కార్యక్రమం అయినా అమర్నే ముందు పెట్టి, అమర్ ముందు ఇలా నేను వస్తున్నాను, లేకపోతే ఈ కార్యక్రమం జరుగుతుంది, పెద్ద కార్యక్రమం, ఒకవేళ ఏదో ఏ కార్యక్రమం జరిగినా కూడా అమర్నే ముందు పెట్టి, అంటే అమర్ ఏ పనైనా చేయగలిగే సమర్థత ఆయనకి అమర్లో కనిపించింది. మరి ఆయన ఎవరిని పరిచయం చేసినా కూడా ఎప్పుడు ఏ ఏ గవర్నర్లు వచ్చినా నా తమ్ముడు, నా తమ్ముళ్ళు అంటాడు, నా తమ్ముడు తమ్ముళ్ళు అంటాడు కదా, నా తమ్ముడు అమరు, నాకు ఇంకో తమ్ముడు అవినాష్ రెడ్డి, తర్వాత ఇంకో తమ్ముడు ఎవరిని ఉంటే అమర్నాథ్ అని ఆయన చెప్పడం, తర్వాత మరి 5-6 మినిస్ట్రీలకి అమర్ని మంత్రిగా చేయడం మీ అందరూ తెలుసు. మినిస్టర్గా కూడా అమర్ ఎందరో మన్ననలు అందుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మీరు తప్పకుండా మీరు మరి తండ్రి లేకపోయినా మరి ఇంతగా మరి ఈరోజు ఒక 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 స్టేజ్కి రావడం జరిగింది. మరి ఇక్కడ చాలామంది తల్లులు ఉన్నారు నేను భావిస్తున్నాను. ఎందుకంటే నాకు తెలుసు అమర్ సమర్థత తెలుసు. మీకు తప్పకుండా ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు వాటర్ నిజమే అందరికీ కూడా మెయిన్ వాటర్ ప్రధాన సమస్య. చాలా తప్పకుండా అమరు మీ సమస్యలు తప్పకుండా మరి అమరు గెలవగానే నేనే అమర్ దృష్టికి తీసుకొని వెళ్తాను. ఎందుకంటే పక్కనున్న ఇవే దగ్గరుండి చేయిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను.